హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Lalitha, welcome to my channel. So ఈరోజు నేను ఒక టాపిక్ గురించి మాట్లాడబోతున్నాను. సో అదేంటంటే ఇప్పుడు యూట్యూబ్లో చాలా తక్కువ టైంలోనే వైరల్ అయిపోతున్నాయి కొన్ని కొన్ని ఛానల్స్. సో నేను ఆళ్ళల్లో ఒక వీడియో చూశాను, అది అత్తకి తగ్గ కోడలు ఛానల్ పేరు. ఆవిడ చాలా బాగా మాట్లాడుతున్నారు, నాకు ఆవిడ మాటలు బాగా నచ్చాయి. చాలా ఇన్స్పిరేషన్ ఇన్స్పైర్ అయ్యేలాగా ఉన్నాయి. నిజంగా బిగినర్స్ స్టార్టర్స్ ఎవరన్నా ఉంటే ఆ ఛానల్ చూడండి, ఆవిడ చక్కగా బాగా చాలా బాగా మాట్లాడుతున్నారు. నేనైతే నేను ఆమెను చూసాను. నేను మళ్ళీ నేను ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులైంది, బట్ నేనే లైక్ తీసుకున్నాను. వీడియోస్ రేపు చేద్దాం రేపు చేద్దాం రేపు చేద్దాం అని అన్నట్టు చేస్తున్నాను, పోస్ట్ చేస్తున్నాను, మళ్ళీ గ్యాప్ తీసుకుంటున్నాను, మళ్ళీ చేస్తున్నాను, పోస్ట్ చేస్తున్నాను, మళ్ళీ గ్యాప్ తీసుకుంటున్నాను. సో ఈసారి ఈ రోజు నుంచి ఫిక్స్ అయ్యాను నేను, అలా కాదు, డైలీ ఒక వీడియో అన్నా పోస్ట్ చేస్తాను నేను. ఆ అక్క వీడియోస్ చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను నేను. అది చాలా బాగా మాట్లాడుతున్నారు ఆవిడ, నాకైతే బాగా నచ్చింది. బిగినర్స్ ఎవరైనా ఉంటే ఆ అక్క ఛానల్ని విజిట్ చేసి ఆవిడ చెప్పే మాటను ఫాలో అయితే మీకు చాలా ధైర్యంగా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ని చక్కగా రన్ చేయొచ్చు మీరు కూడా. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.